అందరికీ నమస్కారం. ఈ వీడియోలో Telangana S C study circle free coaching online దరఖాస్తు చూద్దాం. ఈ free Coaching యొక్క నోటిఫికేషన్ వివరాలను వీడియో ద్వారా చెప్పడం జరిగింది. మీరు ఆ వీడియోని మన ఛానల్లో చూడొచ్చు. అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఆ లింక్ను ఉపయోగించి మీరు ఈ పేజీకి రావచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు free Coaching సంబంధించిన నోటిఫికేషన్ లింక్ మరియు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లింక్లు ఉన్నాయి. మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేసి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డేట్స్ గమనించండి. ఫిబ్రవరి ఇరవై మూడు నుండి మార్చి ఆరవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేద్దాం. అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేయండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఒకటి మీ ఆధార్ కార్డు నంబర్ ఇవ్వండి. రెండు మీ యొక్క మొదటి పేరు మరియు ఇంటి పేరు ఇవ్వండి. మూడు జెండర్ సెలెక్ట్ చేసుకోండి. నాలుగు డేట్ ఆఫ్ బర్త్. మీ యొక్క పుట్టిన తేదీ ఇవ్వగానే ఏజ్ వస్తుంది. ఐదు తండ్రి పేరు ఇవ్వండి. ఆరు తల్లి పేరు ఇవ్వండి. ఏడు మీ యొక్క జిల్లా ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఎనిమిది పరీక్ష కేంద్రం ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తొమ్మిది మీ మొబైల్ నంబర్ ఇవ్వండి. పది మీ యొక్క వర్కింగ్ ఈమెయిలు ఐడి ఇవ్వండి. పదకొండు మీరు వికలాంగులు అయితే ఎస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని వివరాలు నమోదు చేయండి. పన్నెండు మీ యొక్క కులం మరియు ఉపకులం సెలెక్ట్ చేసుకోండి. పదమూడు మీ యొక్క సంవత్సర ఆదాయం ఇవ్వండి. పద్నాలుగు మీ ఆదాయం సర్టిఫికేట్ నంబర్ ఇవ్వండి. పదిహేను అర్హత డిగ్రీలో మీ గ్రూప్ సెలెక్ట్ చేసుకోండి. పదహారు మీ యొక్క అకాడమిక్ వివరాలను నమోదు చేయాలి. టెన్త్, ఇంటర్, డిగ్రీ సంబంధించిన హాల్ టికెట్ నంబర్స్, పూర్తి మార్కులు, మీకు వచ్చిన మార్కులు, గ్రేడ్లు, పర్సెంటేజ్, బోర్డు యూనివర్సిటీ పేర్లు నమోదు చేయాలి. మాక్సిమం మార్క్స్ మరియు ఓబ్టెన్ మార్క్స్ ఇస్తే పెర్సెంటేజ్ ఆటోమేటిక్గా వస్తుంది. పదిహేడు మీ యొక్క వైవాహిక స్థితి, మారిటల్ స్టేటస్ సెలెక్ట్ చేసుకోండి. పద్దెనిమిది మరియు పంతొమ్మిదిలో మీ యొక్క శాశ్వత చిరునామా మరియు ప్రస్తుత చిరునామా ఇవ్వండి. జిల్లా, మండల్, విలేజ్ సెలెక్ట్ చేసుకోండి.
మీ యొక్క శాశ్వత చిరునామా మరియు ప్రస్తుత చిరునామా ఒకటే అయితే ఈ బాక్స్లో రైట్ మార్క్ ఇవ్వండి. ఇరవై ముఖ్యమైనది, మీరు ఇంతకు ముందు S C, B C, Saint study circle సెంటర్స్లో కోచింగ్ తీసుకున్నారా? ఇక్కడ నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకు ముందు ఈ సెంటర్స్లో free Coaching తీసుకున్నవారు మళ్ళీ అర్హులు కాదు. ఇరవై ఒక్క మీ యొక్క కుల సర్టిఫికేట్ నంబర్ ఇవ్వండి. ఇప్పుడు అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ చూద్దాం. ఇరవై రెండు ఆధార్ కార్డు. ఇరవై మూడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే మీ యొక్క టెన్త్ మెమో అప్లోడ్ చేయండి. ఇరవై నాలుగు కుల సర్టిఫికేట్. ఇరవై ఐదు ఆదాయం సర్టిఫికేట్. ఇరవై ఆరు డిగ్రీ సర్టిఫికేట్. ఇరవై ఏడు మీ పాస్పోర్టు సైజ్ ఫోటో. ఇరవై ఎనిమిది సంతకము. వీటిని జెపిజీ లేదా జెపీజీ ఫార్మాట్లో స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇరవై తొమ్మిది మీ యొక్క రిజిస్ట్రేషన్ తేదీ దాని అలాగే ఉంచండి. చివరిగా బాక్స్లో రైట్ మార్క్ ఇచ్చి సబ్మిట్ చేయండి. మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది. దానిని డౌన్లోడ్ చేసుకోండి. గమనిక, మీరు ఎటువంటి ఫీజులు చెల్లించవలసిన అవసరం లేదు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయగలరు. మా వీడియో నచ్చితే లైక్ చేయగలరు. వీడియో పూర్తిగా చూసిన మీకు మా ధన్యవాదములు.